నాకు ఏమైంది మన ప్రాంతాన్ని రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏంది ట్రాఫిక్ ఎంత పెరిగిపోయింది మన కాడ హైదరాబాద్ పోవాలన్నా లేదా శంషాబాద్కు పోవాలన్నా మళ్ళీ ట్యాక్సీవో లేకపోతే ఇంకో బండి పోవాల్సి వచ్చిన పరిస్థితి ఉన్నది కదా అదే మన మెట్రో మనకు ఉండింటే ఇక్కడ ఎక్కింటే డైరెక్ట్గా మనం సిటీ గేట్ కన్నా పోతుంటాం కదా ఇక్కడ ఎక్కింటే మనం డైరెక్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోతుంటాం కదా ఇంత నష్టం జరిగింది మెట్రో పోవడం వల్ల ఖచ్చితంగా మేము ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్తున్నాం రానున్న రోజుల్లో ముమ్మాటికి మళ్ళీ కేసీఆర్ గారు ఎవరు ప్రభుత్వం వచ్చిన మరో రోజే ఈ మళ్ళీ ఈ మెట్రో మళ్ళీ మేము శాంక్షన్ చేయించుకుంటాం రెండో రోజే మేము పని మొదలు పెడతాం అని చెప్పి మేము అందరు సాక్షిగా చెప్పుకుంటూ ఇంకో విషయం చెప్తాం అసలు ముఖ్యమంత్రి గారు ఏంది నాకు ఇది అర్థం కానిపిస్తారు ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ అని దాంతో కూర్చోటం ఫ్యూచరే కనిపిని ఫ్యూచర్ సిటీ యొక్క ఫ్యూచర్ వెతకడంలో ఒక పనిలో మళ్ళీ చెప్తున్నాం ఫ్యూచరే కనిపిని ఫ్యూచర్ సిటీకి ఫ్యూచర్ వెతకడం ఒక పనిలో ప్రజెంట్ సిటీకి ఫ్యూచర్ లేకుండా చేస్తున్నారు ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి ఏంది ప్రజెంట్ సిటీ మన కోర్ సిటీ గురించి ఆలోచన చేయాలి కదా ఎంత ట్రాఫిక్ పెరుగుతున్న సిటీలా ఎన్ని గుంతలు అయినాయి అసలు ఇలా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంది సిటీలా ఈ విషయం ఎవరైనా ఆలోచిస్తున్నారా ముఖ్యమంత్రి గారు ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ ఫ్యూచరే లేని ఫ్యూచర్ సిటీ కోసం ఫ్యూచర్ వెతుకుతున్న యొక్క పనిలో ప్రజెంట్ సిటీ ఫ్యూచర్ లేకుండా చేస్తున్న ప్రజెంట్ చీఫ్ మినిస్టర్ గారు ఇది మన యొక్క రాష్ట్రం యొక్క పరిపాలన ముఖ్యమంత్రి గారు ఒక పరిపాలన ముమ్మాటికి రోజు ఏంటండి అరెస్ట్ మేము ఏం చేయబోయినాం మేమేమో దుమ్మి చేయనికపోయినామా దొంగతనం చేయనికపోయినామా ఎవరైనా కొట్టనికపోయినామా ఎందుకు మమ్మల్ని నరస్ తీసి పోలీస్ స్టేషన్ కూర్చోటారు పొదగాల నుంచి మేము ఎవరి మీద ఎవరి మీద ఉద్దానికి పోయినాం శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా ఏదైతే ఆ మెట్రో ఫౌండేషన్ స్టోన్ ఉందో పాలాభిషేకం చేసి ప్రజా ఉద్యమం మొదలు పెట్టాలనే కదా ఇంకా మీరు ప్రజాస్వామ్యం నడుపుతున్నారా ప్రజా పరిపాలన మీరు నడుపుతున్నారా స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా బాధ్యత ఉంటారు మీరు ఎందుకు పోయినరు ఎప్పుడు శాంక్షన్ చేయిస్తారు ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం మూడు నియోజకవర్గం ముఖ్యంగా రాయందర్ నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళిపోతుండే మెట్రో నిజంగా కూడా పోయి ఉంటే మన ప్రాంతం నుంచే కదా పోయేది మూడు మున్సిపాలిటీలు ఆఖరికి రాయందర్ టచ్ చేసుకుంటే శంషాబాద్ మనం మన నియోజకవర్గం నడిపొట్టు నుంచి పోయేది కదా మెట్రో ఎవరికి లాభం అయ్యేది ముమ్మాటికి మేము ఇది కొట్లాడతాం ఈ ప్రభుత్వం యొక్క మెడల్ ఉంచుతాం మా మెట్రో వచ్చేవరకు మేము ఈ పోరాటాన్ని ఆపమని చెప్తున్నాం ఇది ఈరోజు ఇది ఇది ఆఖరి కాదు ఇది మొదలు దీన్ని మేము ప్రజా ఉద్యమంగా తీసుకుపోతాం ప్రజా సంఘాలు ఇన్వాల్వ్ చేస్తాం కాలనీ సభ్యులను ఇన్వాల్వ్ చేస్తాం ఎన్జిఓలు ఇన్వాల్వ్ చేస్తాం కుల సంఘాలు ఇన్వాల్వ్ చేస్తాం ఈ యొక్క ఉద్యమాన్ని నియోజకవర్గానికి మంచిది కాబట్టి ముమ్మాటికి అందరిని ఈ ఉద్యమంలో తీసుకుపోతాం ముమ్మాటికి మా మెట్రో మేము సాధిస్తాం ధన్యవాదాలు దీని వెనకాల ఏదో కుట్ర లేకుండా రాష్ట్ర ప్రభుత్వం